ఇక్కడ మరో కొత్త ప్లేస్. ఈ ప్లేస్లోకి వచ్చి వజ్రాలు వెతకడం జరుగుతుంది. So please like and comment, share me friends, ఓకేనా? వజ్రకరూరు ఫ్రెండ్స్, వజ్రకరూరు. ఆ పేరులోనే వజ్రం అనేది వస్తుంది. అందుకే వజ్రాలు ఎక్కువగా లభించడం చేత ఈ ప్రాంతానికి వజ్రకరూరు అనే పేరు రావడం జరిగింది. సో ఇంకా ఎన్నెన్నో రత్నాలు, రాసులు అందరికీ దొరికేటివి. సో ఇది వచ్చేసి, ఈ స్టోన్ వచ్చేసి కింబర్లైట్ రాయి అది. ఈ రాళ్ళల్లో డైమండ్స్ ఉంటాయంట ఇట్లాంటి దానిలలో. సో నేను దీన్ని పగలగొట్టి చూడాలని అనుకుంటున్నాను. సో పగలగొడుతున్నాను. అంటే ఇట్లాంటి వాటిల్లో పగలగొట్టి చూస్తే దీనిలో రాళ్ళు ఉంటాయంట. అందుకే నేను ఇప్పుడు దీన్ని పగలగొట్టాలని అనుకుంటున్నాను, పగలగొడుతున్నా. అయితే మనము